హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా చేసిన చికెన్ కర్రీ అనేది టేస్ట్గా రావాలంటే ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఇది రైస్లోకైనా, రోటీలోకైనా, పుల్కాలోకైనా, దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒక్కసారి నేను చెప్పే విధంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఇక్కడ వచ్చేసి కేజీ చికెన్ని ఫ్రెష్గా కడిగేసి తీసేసుకోవాలి. ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పెరుగు, వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని, చిటికెడు పసుపు వేసుకొని, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇదంతా మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకుని మనం ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు అయితే ఉంచేసుకోవాలి. అప్పుడే మనకు ఉప్పు, కారం, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చికెన్కి బాగా పడుతుంది. లేదు మనం అప్పుడప్పుడే చేసుకోవాలని కూడా పర్లేదు, ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. మీరు చాలా రకాలుగా ట్రై చేస్తుంటారు కదా, ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్గా ఉంటుంది ప్రాసెస్, తొందర అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఇవి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, మనకైతే ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటా ముక్కలు, అలాగే నాలుగైదు బాదం పప్పు, అలాగే ఎండు కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, కొద్దిగా షాజీరా వేసుకొని ఒకసారి వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. అలాగే పుదీనాను కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఉంటుంది కదా, నేనైతే ఒక వన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఆ చికెన్ అయితే మనం ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం చికెన్ మొత్తం వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టి మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు చికెన్ నుండి వాటర్ అంతా సపరేట్ అవుతుంది. అప్పటి వరకు అయితే ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిన తర్వాత చూడండి, మనకు వాటర్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. మనం ఉప్పు, కారం, పసుపు ఇట్లా అవన్నీ ఫస్టే వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే అవసరం లేదండి. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. మరొక ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు కొద్దిగా కావాలనుకుంటే గ్రేవీ అనేది కొంచెం ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకుని ఒక టూ మినిట్స్ తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకున్నాను. అలాగే పైన కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సిమ్లో మనకు చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇది ఓన్లీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. చూడండి, ఫైనల్గా కర్రీ అయితే ఈ విధంగా అయిపోయింది. చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది కదా. టేస్ట్ అయితే కూడా చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను కాబట్టి మీకైతే చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.